ఎన్నికల హడావుడి ముగియడంతో మళ్లీ సినిమాల మీద ఫోకస్ పెట్టారు కంగనా రనౌత్. తాను స్వయంగా డైరెక్ట్ చేసిన controversial movie emergency release date ని లాక్ చేశారు. అంతేకాదండోయ్, ఆ తర్వాత చేయబోయే సినిమాల విషయంలో కూడా క్లారిటీ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు ఈ beauty.
Bollywood controversial beauty Kangana Ranaut మళ్లీ ఫిలిం సర్కిల్స్లో ట్రెండ్ అవుతున్నారు. నిన్న మొన్నటి వరకు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న ఈ బ్యూటీ తిరిగి ఫోకస్ను సినిమాల మీదకు షిఫ్ట్ చేశారు. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ఎమర్జెన్సీ సినిమాను సెప్టెంబర్ 6న రిలీజ్ చేస్తున్నట్లుగా వెల్లడించారు. యాక్చువల్గా ఎమర్జెన్సీ సినిమా ఎన్నికలకు ముందే రిలీజ్ కావాల్సింది. ఆ ప్లాన్తోనే ప్రాజెక్టును సిద్ధం చేశారు. కానీ ఎందుకు మనసు మార్చుకున్నారో తెలియదుగానీ రిలీజ్ వాయిదా వేశారు. ఇప్పుడు ఎంపీగా గెలిచిన తర్వాత ఎమర్జెన్సీని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాతో పాటు ఆల్రెడీ అనౌన్స్ అయిన మిగతా ప్రాజెక్ట్స్ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు క్వీన్. సీత the incarnation పేరుతో మైథలాజికల్ మూవీని అనౌన్స్ చేశారు కంగనా. దీంతో పాటు తన ఇమేజ్ను మార్చేసిన క్వీన్ సినిమాకు సీక్వెల్ కూడా ఉంటుందన్న హింట్ ఇచ్చారు. ఈ రెండు సినిమాలకు సంబంధించి అప్డేట్స్ కూడా త్వరలో రివీల్ చేసేందుకు రెడీ అవుతున్నారు.